అందరికీ యాషువా మెస్సయ్య నామం పేరిట షలోం. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఉదయకాల ప్రార్ధన వలన కలుగు ఉపయోగాలను గురించి గత వీడియోలో కొన్ని విషయాలను తెలుసుకున్నాం. ఇప్పుడు మరికొన్ని విషయాలను తెలుసుకుందాం. 46వ కీర్తన 5వ వచనం. ఎలోహిం ఆ పట్టణంలో ఉన్నాడు, దానికి చలనం లేదు. అరుణోదయమున ఎలోహిం దానికి సహాయము చేయుచున్నాడు. ప్రియులారా, అరుణోదయమున అనగా ఉదయకాలమున ఎలోహిం పట్టణమునకు ఎలోహిం సహాయము చేయుచున్నాడని కీర్తనాకారుడు తెలియచేయుచున్నాడు. యావే ఆ పట్టణమునకు దేని ద్వారా సహాయము చేయుచున్నాడో 46వ కీర్తన 4వ వచనమును చదువుకుందాం. ఒక నది కలదు, దాని కాలువలు ఎలోహిం పట్టణమును సర్వోన్నతిని మందిరపు పరిశుద్ధ స్థలమును సంతోషపరచుచున్నవి. ప్రియులారా, నది కాలువల ద్వారా ఎలోహిం తన పరిశుద్ధ పట్టణమును సర్వోన్నతిని మందిరపు పరిశుద్ధ స్థలమును సంతోషపరచుచున్నాడు. పరిశుద్ధ పట్టణము అనగా పరిశుద్ధ ప్రజలు, మరియు సర్వోన్నతిని మందిరపు పరిశుద్ధ స్థలము అనగా పరిశుద్ధుల హృదయాలు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము 16వ వచనం. మీరు యావే ఆలయమై ఉన్నారనియు యావే ఆత్మ మీలో నివసించుచున్నాడనియు మీరెరుగరా? కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయము 19-20 వచనములు. మీ దేహము యావే వలన మీకు అనుగ్రహింపబడి మీలోనున్న పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నదని మీరెరుగరా? మీరు మీ సొత్తు కాదు, విలువ పెట్టి కొనబడిన వారు గనుక మీ దేహముతో యావేను మహిమపరచుడి అని వ్రాయబడి ఉన్నది. కావున ప్రియులారా, ఉదయకాలమున మరియు మనము చేయు ప్రార్థనలో మన దేహముతో యావేను మహిమపరచాలి. మన దేహాన్ని ఆయనకు అప్పగించి అరుణోదయమున అనగా ఉదయకాలమున మనము యావేని ప్రార్థించిన ఎడల ఆయన తన నది కాలువల ద్వారా అనగా యావే ఒక్క జీవవాక్యపు నది కాలువల ద్వారా తన పరిశుద్ధ పట్టణమును సర్వోన్నతిని మందిరపు పరిశుద్ధ స్థలమును ఏ విధముగా సంతోషపరచుచున్నాడో అదే విధముగా మనకును సహాయము చేసి మనలను కూడా సంతోషపరచును. కాబట్టి ప్రతి ఒక్కరూ ప్రతి ఉదయమున కీర్తనాకారుడు ప్రార్థించినట్లుగా యావేను ప్రార్థించాలి. 143వ కీర్తన 8వ వచనం.
నీ యందు నేను నమ్మిక ఉంచియున్నాను. ఉదయమున నీ కృపావార్తను నాకు వినిపించుము. నీ వైపు నా మనసును ఎత్తుకొనుచున్నాను. నేను నడవలసిన మార్గమును నాకు తెలియచేయము. మరియు యావే, మీరు అనుగ్రహించు సహాయము మరియు సంతోషము ప్రతి ఉదయమున మాకు అనుగ్రహించమని ప్రతి ఒక్కరూ ప్రార్థించాలని యాషువ మెస్సయ్య గారి పేరట మనవి చేయుచున్నాను. ఉదయకాల ప్రార్థన వలన కలుగు ఉపయోగాలను గురించి మరిన్ని విషయాలు మరి ఒక వీడియోలో తెలుసుకుందాం. ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, మీ పరిశుద్ధ పట్టణమునకు అరుణోదయమున ఏ విధముగా సహాయము చేసి సంతోషపరుచున్నారో అదే విధముగా మిమ్మను ప్రార్థించే ప్రతి ఒక్కరూ మీ సహాయమును మీ సంతోషమును అనుగ్రహించమని యాషువ మెస్సయ్య నామం పేరిట ప్రార్థించుచున్నాను తండ్రి. ఆమెన్. అందరికీ యాషువ మెస్సయ్య పేరిట shalom.
Thanks for watching. Do subscribe our channel. Please like, share, comment and don't forget to click the bell icon for notifications.